ఓం నమో వెంకటేశాయ. గత 2 నెలలుగా మనం గజేంద్ర మోక్షం ఛానల్ తరపున పిల్లలకి కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేస్తాం. భాగవతంతో మొదలై భగవద్గీత వరకు ఈవెంట్లు జరిగింది. మొత్తం ఈ ఈవెంట్స్లో పార్టిసిపేషన్ చూస్తే 90% ఆఫ్ the participation వచ్చి గర్ల్స్, అమ్మాయిలు పార్టిసిపేట్ చేశారు. 10% మాత్రం అబ్బాయిలు పార్టిసిపేట్ చేశారు. మనం ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ ఇచ్చాం. మనం సపరేట్గా అమ్మాయిలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అందరికీ కూడా మనం యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ పెట్టాము. అలాగే నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టాను, నాకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేశాను, వాళ్ళు షేర్ చేశారు, ఫేస్బుక్లో షేర్ అయింది. అందువల్ల ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ పంపించిన ముందుకు వచ్చిన వాళ్ళు 90% అమ్మాయిలు ముందుకు వచ్చారు. ఎంత గొప్ప విషయం చూడండి. ఒక భగవద్గీత, భాగవతం లాంటి పోటీలు పార్టిసిపేట్ చేయడానికి అమ్మాయిలు 90%, 50-50 కూడా కాదు, 90% వచ్చారు. దీని ద్వారా మనం ఒకటి నేర్చుకోవాలి ఏంటంటే, మామూలుగానే మనం అమ్మ నుంచి అన్నీ నేర్చుకుంటాం అంతే కదా. అమ్మ అని పిలుపు నుంచి అ ఆ అనే అక్షరం అన్నీ కూడా అమ్మ నుంచి నేర్చుకుంటాం. అందువల్ల ఎప్పుడు కూడా స్త్రీ విద్యావంతురాలు అయితే నిజంగా ఆ దేశం ఎంతో అద్భుతంగా ముందుకెళ్తుంది. మనం చూస్తున్నాం, భారతదేశం యొక్క అభివృద్ధి చూస్తున్నాం మనం. కానీ ఇళ్ళల్లో మనం ఏం చేస్తామంటే ఒక కంపారిజన్ తీసుకొస్తాం, అబ్బాయిలకి అమ్మాయిలకి మధ్య ఒక కంపారిజన్ తీసుకొస్తాం. అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఇంట్లో అమ్మకు బాగాలేదనుకోండి, అప్పుడు ఇంటి పని ఎవరి మీద పడుతుందండి? అమ్మాయి మీద పడుతుంది ఇంటి పని. ఇల్లు అమ్మాయి చిమ్మాలి, గిన్నెలు అమ్మాయి కడగాలి. ఎందుకంటే మనం అబ్బాయి అంటే ఏదో ప్రత్యేకంగా చూస్తాం. ఎందుకు చూస్తున్నాం ప్రత్యేకంగా? నాకైతే అర్థం కాదండి. అమ్మాయిలకి అబ్బాయిలకి ఏంటి డిఫరెన్స్? ఎంతసేపు మనం అబ్బాయిలు వాళ్ళు చదువుకుంటారు, భవిష్యత్తులో వాళ్ళు ఏదో అద్భుతం చేస్తారు, మరి అమ్మాయిలు చేయట్లేదు అద్భుతం, మమ్మల్ని చూసుకుంటారు. ఏమో అమ్మాయిలు చూడడం లేదు. ఇప్పుడు అబ్బాయిలు ఎంతమంది చూస్తున్నారు? చాలా శాతం ఇప్పుడు అమ్మాయిలు చూసుకుంటున్నారు అసలు. అలాగే ఇంకోటి గుర్తుపెట్టుకొస్తుందంటే, ఎంతసేపు మనం పెళ్లి ప్రస్తావన తెస్తాం, ఏముందామని చదువుకున్నా రేపు నీకన్నా పెద్ద సంబంధం తీసుకు, పెద్ద సంబంధం ఏంటంటే మన అమ్మాయిలు భవిష్యత్తులో మంచి భవిష్యత్తులో వాళ్ళు పెద్ద సైంటిస్టులు అవుతారు, లేకుంటే ఇంకోటి అవుతారు, అవనేండి. అంతకన్నా ఏం కావాలి? అంతకన్నా మనకి గర్వకారణం ఇంకేంటి చెప్పండి? అంతకన్నా మన దేశానికి ఏంటి గౌరవం? అందువల్ల నేను ఒక విషయం చెప్తానండి, ఎక్కడో ప్రాబ్లం లేదు, ఇంట్లోనే ప్రాబ్లం ఉంది. మనం ఎంతసేపు బయట ఫైట్ చేస్తున్నాం కానీ ఇంట్లో మనం ఫస్ట్ ఏంటంటే, ఒక తల్లికి ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో అబ్బాయి అమ్మాయి ఉన్నారు, కొడుకు కూతురు ఉన్నారు. కూతురికి మొత్తం పని ఇచ్చేదానికి ముందు డివైడ్ చేయండి. కూతురు ఇల్లు చిమ్మితే కొడుకు గిన్నెలు కడగమనండి, లేదా కొడుకు ఇల్లు చిమ్మితే కూతురిని గిన్నెలు కడుగుతుంది. ఇద్దరు సమానమే. ఈ సమానత్వం మనం ఇంట్లో చూపించలేదనుకోండి, మనం చాలా తప్పు చేస్తున్నట్లు లెక్క. ఎందుకంటే ఇది నాకు ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ 2 మంత్స్లో ఈ పిల్లలు అమ్మాయిలు పార్టిసిపేట్ చేసిన ప్రోగ్రామ్స్, వాళ్ళ డెడికేషను, వాడి కమిట్మెంటు అసలు అసలు అద్భుతం అండి. నభూతో న భవిష్యత్తు, ఇంకా అసలు ఇంకా వేరే మాట్లాడాల్సిన అవసరం లేదు. అందువల్ల నేను ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేసి ఏంటంటే, ఇంట్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కంపారిజన్ తేకండి. ఇద్దరిని చదువుకోండి, ఇద్దరు వాళ్ళ కెరీర్లో సెటిల్ అవ్వండి. ఆ తర్వాత వాళ్ళు అబ్బాయి పెళ్లి చేసుకుంటారు, అమ్మాయి పెళ్లి చేసుకుంటారు. అంతకని పెళ్లి ప్రస్తావన ముందు నుంచి తీసుకొని వచ్చి పిల్లల్ని మనం కొంత డిస్కరేజ్ చేసి వాళ్ళ ఇంటి పనులు ఎక్కువ వాడుకొని ఇక్కడే మనం అబ్బాయిల డామినేషన్ చూపిస్తాం. మన ఇంట్లోనే అబ్బాయిలు డామినేట్ చేస్తే అమ్మాయిల మీద, ఇంకా బయట ఎందుకు చేయరండి?
అందువల్ల తప్పు ఎక్కడో లేదండి, ఇక్కడే ఉంది. ఇది నేను ప్రత్యక్షంగా చూశాను. ఈ 2 నెలల్లో వీళ్ళ డెడికేషన్ చూసిన తర్వాత నాకు అందరి తల్లిదండ్రులకి ఈ మాట చెప్పాలనిపించింది. అందువల్ల ఈక్వల్ రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు ఇక్కడ రెస్పెక్ట్ ఇస్తేనే, మన ఇంట గెలిస్తేనే బయట గెలుస్తాం. మన మనసులో, మన ఇంట్లో ఏదైతే జరుగుతుందో ప్రపంచం అంతా అదే జరుగుతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకొని మనసారా మిమ్మల్ని కోరుకుంటూ అందరు అమ్మాయిలకి అభినందనలు చెప్పుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.